హాయ్ గాయ్స్, జనరల్గా తల్లిదండ్రులు కాలం చేసినప్పుడు మనకు 11వ రోజుని పితృదేవతలకి పిండ ప్రదానం చేయటం అనేది హిందూ కుటుంబాల్లో సనాతన ధర్మంగా ఒక సంప్రదాయంగా వస్తుంది. అంటే మీకు ఆ పిండ ప్రదానం చేసిన సమయంలో కాకి రూపంలో వచ్చి ఆ పితృదేవతలు అక్కడ పిండాలను తింటారనేది ఒక సాంప్రదాయం, ఒక నమ్మకం. అలాంటిది పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం రాయకుదురు అనే గ్రామంలో ఒక చిత్రం జరిగింది. ఇటీవల కాలం చేసినటువంటి ఒక వ్యక్తి యొక్క పిండ ప్రదానం చేసినప్పుడు పిండ ప్రదానం జరిగినటువంటి ఆ ప్రక్రియ అంతా కూడా దాదాపుగా 45 నిమిషాల నుంచి గంట సేపు ఆ కాకి వచ్చి అక్కడ వాలటం, ఈ పిండ ప్రదాన కార్యక్రమాన్ని అక్కడే ఉండి వీక్షించటం, ఎక్కడో దూరంగా చెట్టు పైనో లేకపోతే కొమ్మ పైనో ఉండి కాదు, ఆ పిండ ప్రదానం జరుగుతున్నటువంటి అత్యంత సమీపంలో ఉండి ఆ పిండ ప్రదానం అయినంత వరకు కూడా అక్కడే వేచి ఉండటం, అలాగే పితృదేవతలకు సమర్పించినటువంటి పిండాలని తినడం, అక్కడ పోసినటువంటి పాలను తాగటం, ఈ ప్రాసెస్ అంతా జరిగేటువంటి 1 అవర్ కార్యక్రమం కూడా అక్కడే ఆ కాకి ఉండి తిని వెళ్ళటం అనేది చాలా గొప్ప విశేషం. ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అసలు ఆ పిండ ప్రదానం ఎలా జరిగింది, అక్కడ ఏం జరిగింది అనేది ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు అలా జరిగింది, ఆ కాకే ఆ తండ్రి రూపంలో వచ్చిందా ఏంటి అనేది ఇంకా ఆసక్తికరమైన విషయం. ఆ విషయం ఏంటో కనుక్కుందామండి.
48 నిమిషాలు కాకి వచ్చి అక్కడి నుంచి కదలకుండా ఉందండి.
హ్మ్.
జన్యం అటు ఇటు కూడా మారుస్తున్నానండి నేను.
హ్మ్.
మార్చినా అసలు కదలలేదు.
హ్మ్.
ప్లస్ నెక్స్ట్ చెంబుతో నీళ్లు పెడుతున్నా అవ్వలేదు.
హ్మ్.
పిండాలు పాలు అవి కలిపి బెల్లం నీళ్ళు అవి కలిపినా కూడా ఆ పక్కనే చెయ్యల్లా ఇదుకుతున్నా, అంటే చేత్తో ఏ వర్క్ చేస్తున్నా కూడా అది అసలు ఇంచు కూడా కదలలేదండి.
హ్మ్.
అక్కడక్కడే తిరుగుతా, ఆ మండపంలోనే తిరుగుతా అలాగే ఉంది.
హ్మ్.
ఆ పిండం చేసి నేను వరుసగా పెట్టి తాత ముత్తాతల పేర్లు, ఆయన పేరు అలా చెప్తూ పెడుతూ ఉంటే వచ్చి దగ్గరికి వచ్చి జస్ట్ నోటితో అప్పటికప్పుడు తినేయడం జరిగిందండి.
అదే పితృదేవతలకు వరుసగా పెడతారు కదా!
వరుసగా పెడుతున్న ఆ మూడు కూడా తిన్నది.
హ్మ్.
తిని మళ్ళీ నన్ను పాలు బాటిల్ని నా పక్కన కాలు దగ్గర ఉన్న పాలు బాటిల్ని ముక్కుతో ఇలా కొట్టి నాకు పాలు ఇమ్మని అడిగినట్టుగా కొట్టి పాలు పోస్తే పావు లీటర్ పాలు తాగిందండి కాకి.
హ్మ్. హ్మ్. అబ్బా!
కాకి పాలు తాగుతుందని నేనే ఎప్పుడూ అనుకోలేదు, నాకు తెలీదు.
నాకు అదే పెద్ద హ్మ్.
ఆ విజువల్స్ ఉన్నాయండి, అవి కూడా మీకు నేను పెడతాను.
హ్మ్. అదే మీ ఇప్పుడు ఆయన ఫాదర్‌కి ఇష్టమైనవి అన్నీ పెట్టారంటారా?
అంటే మా నాన్నగారు పాలే తాగుతారండి, టీ కాఫీలు ఎప్పుడు తాగరు.
ఆ!
ఇంకా మా నాన్నగారికి మరి నా మీద ఏ రకమైన ఇష్టతో నాకు తెలీదు. నేనైతే దగ్గరుండి పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం చూసుకున్నానండి.
హ్మ్.
మొత్తం ఆయన్నైతే ఎప్పుడూ వదిలిపెట్టలేదు.
హ్మ్.
అలాగే మా తమ్ముడు కూడా
హ్మ్.
బయట నుంచి ప్రతి నెల ఆయన కొంత నేను కొంత అలాగా జాగ్రత్తగా చూసుకున్నామండి. చిన్నబాబు అన్న కూడా చాలా ఇష్టమే.
మీకు అక్కడ ఫుడ్ మీ ఫాదర్‌కి ఇష్టమైనవి అన్నీ పెట్టారంటారా పిండ ప్రదానంలో?
అసలు ఏమీ పెట్టలేదండి, పిండం తయారు చేస్తున్నాను అంతే.
హ్మ్. అంతే. హ్మ్.
నేను మా నాన్నగారికి సంబంధించిన ఏ వస్తువులు నేనేం పెట్టలేదండి, కార్యక్రమం చేస్తున్నానండి అంతే. అసలు పిండాన్ని లేపి తీసుకెళ్ళి కాకులు పెట్టేంత వరకు కూడా నేను లేదండి.
టైం ఇవ్వలేదు.
అసలు నేను పిండం తయారు చేసి టైంలోనే అది వచ్చింది.
హ్మ్.
ఏ పిండానికి ఆ పిండం, పితృదేవతల పిండంలో తాతగారి పేరు మీద చదివినప్పుడు తిన్నదండి, మా ముత్తాత గారి పేరు చదివినప్పుడు తిన్నది, మా నాన్నగారి పేరు చదివినప్పుడు తిన్నారు. తిని పాలు తాగిందనమాట.
అంటే ఇప్పుడు కాకి మీ ఫాదర్ రూపంలో వచ్చిందని మీరు అనుకుంటున్నారా?
కంపల్సరీ అండి.
హ్మ్.
ఎందుకంటే నేను కార్తీక మాసం ఎండింగ్లో ఆఖరి రోజు మా నాన్నగారు బతుకుండగానే అష్టదశ పీఠాలు ప్లస్ నవగ్రహ అదే ద్వాదశ లింగాలు శివాలయంలో చేయించాలని నాకు 2 సంవత్సరాల నుంచి కోరికండి.
హ్మ్.
అది కూడా మొన్నే కంప్లీట్ చేశానండి. శివాలయంలో ఉంటుంది.
హ్మ్.
మొన్నే శివాలయంలో అందరికీ చేయించి బ్రాహ్మణులందరినీ పిలిచి సన్మానం చేసి అది గుడికి అప్పచెప్పేశానండి.
హ్మ్.
ఇంకా అది గుడికి సంబంధించింది లెక్క.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మా నాన్న కొమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం గారి గౌరవార్థం అని చేయించాలన్న ఒక కోరికతోనూ అది ఎంత ఖర్చు అయినా నేను చేయించి శివాలయంలో మన నిజంగా తల్లిదండ్రుల పేరు మీద గాను ఇచ్చానండి నేను.
హ్మ్.
అదంతా ఆయనకి మంచి అనిపించి నా దగ్గరికి మా నాన్నగారి దగ్గరుండి కార్యక్రమం చేయించుకున్నారనే అనుభూతి నేను చాలా కనబడిందండి నాకు.
ఫీల్ అయ్యారు. హ్మ్.
నేను అంత అదృష్టం నిజంగా నాకు ఉంటుందని కూడా, నేను పితృదేవతల అనుగ్రహం ఉంటుందని నేనే ఊహించలేదు.
హ్మ్.
అంటే నేను ఈ ట్రెండ్లో అలాంటివి ఉంటాయి అని నేను కూడా అనుకోలేదు ఈ రోజుల్లో.
అనుకోలేదు ఈ రోజుల్లో. హ్మ్.
కానీ నేను నిదర్శనం కళ్ళారా చూశానండి.
హ్మ్. అంటే చాలా సందర్భాల్లో మనకి కాకి గంటలు గంటలు రాదు, కొన్ని సార్లు రాదు అసలు.
అంటే యాక్చువల్గా అక్కడ 77 సంవత్సరాల పంతులు గారు, ఏమై నేను 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, మా నాన్నగారు కూడా తిరిగాను.
ఇంక వదిలేసి వచ్చేస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఎప్పుడు పిండాలు తయారు చేసే టైంలో కాకొచ్చి 48 నిమిషాలు ఉండి పిండాన్ని ముట్టుకుని పాలు తాగెళ్ళడం అయితే నేను ఇప్పుడు దాకా చూడలేదు. మా నాన్నగారి కాలం నుంచి కూడా ఉన్నాను నేను.
హ్మ్.
అని అక్కడ ఉన్న పంతులు గారు వాళ్ళు కూడా ఒక 10-15 మంది అక్కడికి వెంటనే వచ్చారండి.
హ్మ్.
వచ్చి అందరూ చూశారు. నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను నేను. మా నాన్నగారు అలాగా వచ్చి తినెళ్ళడం కూడా నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకున్నారండి ఇది జరిగిన తర్వాత?
ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటున్నారంటే అండి, ఆయనకి బతుకున్నప్పుడు ఇంత ప్రేమ ఉందని మా అందరికీ అనిపించలేదు, ఆయనకి ఇంత ప్రేమ ఉందా అని మేమే ఆశ్చర్యపోతున్నాము.
హ్మ్. హ్మ్.
పెద్దోడా పెద్దోడా అనేవాడు కానీ లోపల ఎంత ఉంటుందని మేము కూడా ఊహించలేకపోయామని వాళ్ళు 1-2 సార్లు నాకు ప్రతిరోజు ఫోన్లు చేసి నువ్వు చాలా అదృష్టవంతుడురా, నువ్వు జాతకుడివి అని ఏదో చెప్పుకొచ్చారనుకోండి.
హ్మ్.
నాకు తెలుసున్నది.
అంటే జనరల్‌గా కాకి ప్రస్తావన మనం బలగం సినిమాలో చూసాం కదండీ. స్టోరీ అంతా కాకి చుట్టూరు తిరుగుతది.
బలగం సినిమాలో చూశానండి నేను. 4-5 కార్యక్రమాలకే నా వయసుకు తగ్గ 4-5 కార్యక్రమాలు చూడడానికి నేను వెళ్ళానండి. 4 గంటలు 5 గంటలు కూర్చుని కాకి గుంపు కనపడుతున్నా కనీసం మనం దూరంగా ఉండి అక్కడ పెట్టి దూరంగా వెళ్ళి దాక్కుని అవి వచ్చేదాకా చూసి, ఇది 10ంటికి పెట్టిన మధ్యాహ్నం 3 దాకా కూడా ముట్టుకొని చూసి మళ్ళీ కుక్కలు తింటాయేమో అని తీసేసి కాలువలో కడిపినవి ఉన్నాయండి.
దగ్గరగా. హ్మ్.
నేను ఆ విషయంలో పక్కన మా నాన్నగారు ఉండి ఆ కార్యక్రమం చేయించుకున్నారు, నేను చేశానని కూడా అంటలేదు, మా నాన్నగారే చేయించుకున్నారు అన్నంత అనుభూతి కలిగి నా జన్మ ధనించింది అని అనుకుంటున్నానండి.
హ్మ్. హ్మ్.
గారు కాలం చేసిన డే 1 కానించి మళ్ళీ 11వ రోజు అయ్యేదాకా ప్రతీది కూడా నాకు అనుభూతి చెందానండి. ఎందుకంటే 11వ రోజున పెద్ద కార్యక్రమం 9 మంది బ్రాహ్మలు పెట్టి చేశానండి నేను. ఆ 9 మంది బ్రాహ్మలు వచ్చారు. వచ్చి ఆ 9 మంది బ్రాహ్మణుల్ని నేను అడిగిన విషయం కూడా ఏంటంటే, ఇప్పుడు చనిపోయిన ఆత్మ ఏ రూపంలో ఎలాగా ఎక్కడికి వెళ్తుంది దాని గురించి వర్ణించమని అడిగాను ఆ కార్యక్రమం టైంలో. వాళ్ళు అలాగే మా నిరోగ శాస్త్రి గారు వచ్చిన 9 మంది 8 మంది పంతులు గారు నాకు అంతా వివరణ చేసి 10 మందికి అర్థమయ్యేటట్టు కూడా చెప్పి, ఎన్ని లోకాలు దాటి వెళ్తుంది ఆత్మ, ఆఖరిని ఎలా వెళ్తుంది అనేది కూడా వాళ్ళు మనకి పూర్తిగా వివరించారండి. కార్యక్రమం చాలా బాగా చేశారు. ఆ నిదర్శనం మొత్తం నేను చూశానండి. గోవుకు సంబంధించినవి కూడా మనం గోదానం చేశాము, అన్నీ అయినాయి. అలాగే రాత్రి 7 గంటల నుంచి రాత్రి 11 దాకా ఉదక శాంతి చేయించానండి. అది కూడా చాలా ఘనంగా ఒక 5 పంతులను పెట్టి చేయించానండి నేను. ఆ 5 కూడా పాలకొల్లు నుంచి వచ్చారు, ప్లస్ ఇక్కడి నుంచి కూడా ఉన్నారు. చాలా బాగా చేశారండి. అందులో అసలు ప్రతి దాంట్లోనూ నాకు అడుగడుగునా నిదర్శనం చూశాను. ఆ నిదర్శనాన్ని 10 మందికి తెలియజేయడం అనేది ఈ కాకి రూపంలో నాకు, నేను కూర్చున్న కాడి నుంచి నన్ను లెగనివ్వలేదు. ఆ కాకి కూడా నేను జన్యం అటు ఇటు కుడి చేతి నుంచి ఎడం చేతి వైపుకి, ఎడం చేతి నుంచి కుడి చేతి వైపుకి మార్చుకున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా కాకించి కూడా కదలలేదండి. నేను వాటర్ పెట్టి పిండ ప్రదానంలో ప్రతి విషయాన్ని మంత్రార్చన చేయించేటప్పుడు కూడా కాకి నా పక్కనే ఉంది. నేను ఇలా చెంబెత్తుతున్నప్పుడు కదలలేదు. అన్నీ అయిన తర్వాత పిండాలు పేరు పేరున పెట్టినప్పుడు కాకి స్వయంగా ఆరగించి పావు లీటర్ పాలు తాగినట్టు తాగి, అడిగి మరీ తాగి, మీకు విజువల్ కూడా నా దగ్గర ఉంది, మీకు పెడతానండి. అడిగి మరీ తాగి నా పూర్తిగా పిండాలకు సంబంధించిన అంత కార్యక్రమం అయిపోయిన తర్వాత పిండానికి సంబంధించి 48 నిమిషాలు పట్టిందండి. అస్థికలు కాక అస్థికలు గంట పట్టింది. అదంతా అయిన తర్వాత ఇంకా ముడిసి లోపలేద్దాము, అంతా అయిపోయింది శ్రీను అని పంతులు గారు అన్నాక ఆ కాకి నా వంక చూసి వెళ్ళిపోయిందండి. నేను చాలా అనుభూతి పొందాను.
ఇది నిజంగా మనకి మనం చెప్పినా నమ్మరండి, విజయం లేకపోతే.
నమ్మరండి. అదే చెప్తున్నానండి. ఈవేళ నేను కృతజ్ఞత తెలుపుకోవాలంటే అడబాల రాజుకు కూడా కృతజ్ఞత తెలుపుకోవాలండి.
ఉందండి, చెల్లో ఉన్నాయండి.
ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలోనూ నేను దక్షిణ కాశీ, మన కాశీ ఇక్కడ ఉంది కదండి క్షేత్రం, అక్కడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా కూడా నాకు కూడా అతను వస్తాడండి, అడబాల రాజు ఎప్పుడు.
ఇయ్యాలే కాదండి, ఎప్పటి నుంచో రాజులు లేనిదే ఈయన ఎక్కడికి వెళ్ళరండి అసలు.
కానీ చాలా
అరుణాచలం వెళ్తారండి. అరుణాచలం వెళ్ళినా కానీ ఆ రాజేనండి ప్రతిదీ కూడా.
నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా నా కూడా అతను వస్తాడండి. అతను నేను వెళ్తాము. ఇంచుమించు అరుణాచలం కూడా 4-5 సార్లు వెళ్ళాను. అలాగే అన్ని గుళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు కూడా అతను ఉంటాడండి. నాకు చాలా మంచి స్నేహితుడు లెక్క. ప్లస్ అతను ఉండడం వల్ల దాన్ని ప్రపంచానికి తెలియజేశాడు. అతను నాతో ఏమన్నాడంటే 48 నిమిషాలు తీయలేక నా చేతులు లాగేసి ఎప్పుడు వెళ్ళిపోద్దా అనుకున్నాను నేను. కానీ వెళ్ళట్లేదు.
వెళ్తలేదండి, ఇంకా ఉండినేమో.
నేను
ఏంటంటే ఇంకేళ్ళు ఉండలేక టిఫిన్ అది చేయలేదు కదండి.
మయాన్ని చెయ్యి పట్టుకోలేక ఆపేసి మళ్ళీ తీయడం మళ్ళీ తీయడం అలా తీశాను, వెళ్ళిపోద్దేమో అని. అండ్ నాకు చాలా మీ నాన్నగారు దగ్గర ఉండి చేయించుకున్నారని చాలా సంతోషపడ్డాడండి.
వశిష్ఠ నది దగ్గర మేము మా కజిన్ శ్రీనివాస్ గారు వాళ్ళ నాన్నగారి కార్యక్రమానికి అస్థికలు కలపడానికి వచ్చామండి. అటుగా ఆ టయాన్ని చాలామంది పక్కన కార్యక్రమం ఒకటి జరుగుతుంది, కాకి కోసం చూస్తున్నారు వాళ్ళు ఆకు పెట్టి.
అక్కడికి రాలేదు. నేను యాదృచ్ఛికంగా మా వచ్చి వీడియో, ఎందుకంటే మా శ్రీనివాసరావు బ్రదరు అమెరికాలో ఉంటాడు, ఆడి కోసం వీడియో తీస్తున్నాను అనమాట, ఆయన చూపెడదాం. ఇలాగా సడన్గా మా పక్క నుంచి కాకి వచ్చి సుమారు 45 నిమిషాలండి. అసలు నేను తీయలేకపోయాను. నేను తీసింది అరగంట కూడా తీయలేకపోయాను. ఎల్లేంటారు బాబు అనుకున్నాను. కానీ ఎందుకంటే ఈరోజు ఒక కాకి కోసం, ఎందుకంటే పిండ ప్రదానం అంటే పితృ వర్గాలందరూ చనిపోయిన అందరికీ పిండం పెట్టడం, అది ఒక స్వర్గంలో బాగుంటారు అనే ఉద్దేశంతో పెట్టేది. అటువంటి కార్యక్రమానికి కాకి కోసం చాలాసార్లు వెయిట్ చేసి ఉన్నాను, నేను చూశాను. ఆ కాకి రాకపోతే చూసి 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 చుట్టాల బంధువులు అయ్యో ఇంక లేదని గంగలో కలిపేసిన రోజులు జరిగినాయి. కానీ అది దగ్గరుండి పిండం కలుపుతున్నప్పుడే ఆ చేతిలో లాక్కున్నట్టే వచ్చి ఆకు దగ్గర తిని, అలా అక్కడ ఉన్న బ్రాహ్మణులు అందరూ వాళ్ళు ఇంచుమించు ఒక్కొక్కరికి ఆయనకి 60-70 సంవత్సరాలు ఉంటాయి వాళ్ళు అన్నారు. మాకు 30-40 సంవత్సరాల ఏజ్ నుంచి ఇక్కడే చేస్తున్నాం, కానీ ఒక కాకి ఇలా వచ్చి తిన్నది ఇదే ఫస్ట్ టైము. నిజంగా మీ పూర్వీకులు పూర్వజన సుకృతం మీకు ఎలా లభించింది అని అనేది నాకే ఆశ్చర్యం, ఎందుకంటే నేనే వీడియో తీశాను. అలా ఆ విషయంలో అయితే మన హిందూ సాంప్రదాయం బలగం సినిమా చూసినప్పుడు కాకి గురించి ఇంత ఏంటో అనుకున్నామో, అది ఆ బలగాన్నే ఇక్కడ బలం చేసింది నిజంగా. ఆ కాకి బ్రహ్మముహూర్తంలో పుట్టిన లెగిస్తుంది, అది కాకి ముట్టుకుంటేనే పుణ్యం అన్నదే నేను యథార్థంగా ఫస్ట్ చూసి అలా వీడియో రికార్డ్ చేయడం అనేది కూడా నాకే ఆశ్చర్యం. ఇప్పటికి అందరు గ్రాఫిక్స్ ఏంట్రా గ్రాఫిక్స్ ఏంట్రా అన్నారు. అది గ్రాఫిక్స్ కాదు, ఒరిజినల్ చక్కని అసలు వచ్చి పాలు కూడా తాగి కార్యక్రమం అయిన తర్వాత ఎప్పుడైతే బ్రాహ్మణ మంత్రాలు అయిపోయినాయి అన్నారో అప్పుడు వెళ్ళింది. అది అయితే ఖచ్చితంగా వాస్తవం ఉంది. ఆ విషయంలో అయితే సనాతన ధర్మం ఇంకా బతికే ఉందనేది అంటే కాకి ఇవాళ నిరూపించిందని నిజంగా నమ్మడంలో ఏ విధమైన సంకోచం లేదని నేను భావిస్తున్నాను.
బంధువు అండి ఆయన. అంటే నాకు పింతల్లి కొడుకు అవుతాడు కొమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం, ఇప్పుడు చనిపోయిన ఆయన. అయితే ఈ చుట్టారు అందుకుని 25 సంవత్సరాలు అయిందండి. ఈ 25 సంవత్సరాల్లోనూ కూడా ఎప్పుడు ఏమి అనటం ఎరగరండి. మేము ఆయన ఏ గొడవలు లేవండి, ఎంతో అన్యోన్యతగా ఉండేవారండి. మొన్న చనిపోయిన దగ్గర నుంచి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నానండి నేను. మొన్న కాకి రూపంలో వచ్చేటప్పుడు కూడా చాలా ఏడ్చానండి. మా అల్లుడు గారు అక్కడి నుంచి పెట్టారండి. పెట్టినప్పుడు దగ్గర నుంచి కూడా చాలా బాధ కలుగుతుందండి. చాలా బెంగ పెట్టుకున్నానండి మా అన్నయ్య గారి గురించి. మొత్తం మీద ఆయన కాకి రూపంలో వచ్చి ఆ గంట అలాగ ఉండటంలో మాకు చాలా బాధాకరం అయిందండి. ఈ రూపంలో వచ్చి మాకు ధైర్యం చెప్పి వెళ్ళినట్టు అయ్యిందండి.
శ్రీ గురుభ్యో నమః. ఈ వశిష్ఠా నది తీరమందు కొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారు తండ్రి గారు గతంలో పరమపదించడం జరిగింది. వారి యొక్క సంకల్పం మేరకు షోడశ కర్మలు విధి విధానంగా ఆచరించి తదుపరి ఈరోజు అస్థికల నిమజ్జన కార్యక్రమాన్ని ఈ వైభవపేతంగా ఈ యొక్క నదీ తీరమందు ఈ కార్యక్రమం చేయాలని నిశ్చయం చేసుకున్నారు. అలాగే విధి విధానంగా కార్యక్రమం అంతా కూడా చక్కగా విధి విధానంగా ఆ యొక్క అస్థికల సంప్రోక్షణ కార్యక్రమం చేస్తూ వారి నాన్నగారు సాక్షాత్తు స్వర్గలోకంలో నిత్య నివాసం ఉండడం గురించి వారు చేసేటువంటి కార్యక్రమం సఫలీకృతం అయ్యి వారి నాన్నగారు పితృదేవతల ఆశీర్వచన వారికి వారి కుటుంబానికి కలగాలనేటువంటి సత్సంకల్పంతో గోదాన దశదానాలు కూడా బ్రాహ్మణులందరినీ కూడా పిలిపించి విధి విధానంగా కార్యక్రమాలు దశదానాల కార్యక్రమాలు చేస్తూ మహత్తరమైనటువంటి విధానంగా ఒక పుణ్య కార్యక్రమంగా చేశారు. తద్వారా నేను 45 సంవత్సరాల నుంచి పౌరోత్సవం విధానంలో తిరుగుతూ తిరుగుతూ ఉండేటువంటి సందర్భంలో పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తాం, అన్న పిండ ప్రదానం చేస్తాం, అలాగే వరిపిండితో పిండ ప్రదానం చేస్తాం, ఇవి కాకికి వేస్తాం, ఇచ్చేది కాకి పట్టుకెళ్తే పట్టుకెళ్తుంది, పట్టుకెళ్ళకపోతే పట్టుకెళ్ళకపోతుంది. కానీ ఈ యొక్క అస్థికల నిమజ్జనం రోజుని విధి విధానంగా ఈ క్షేత్రంలో ఈ ప్రదేశంలోకి కాకి వచ్చి కూడా కూర్చుని సుమారుగా 45 నిమిషాలు కాకి వెళ్లకుండా ఈ కార్యక్రమాలందరినీ కూడా పరిశీలన చేసి ఈ కార్యక్రమాన్ని పిండాలు తయారు చేస్తుండగా పిండాలని తినేసేసి ఒకే ఒక్క కాకి, కొన్ని 4-5 కాదు, ఈ వచ్చి ఆ పిండాలన్నీ కూడా చక్కగా నోటితోటి శుభ్రంగా ఆహారం కడుపు నిండా భోంచేసి పాలు అక్కడ ఆవు పాలు స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో విధి విధానంగా పాలు తాగి సంపూర్ణమైన విధానంగా వాళ్ళ పితృదేవతలు సంపూర్ణ మోక్షాన్ని సంపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తారు అనడంలో ప్రత్యేకంగా ఈ యొక్క గృత్ర రూపం ఈ కాకి రూపంలో విధి విధానంగా ఆ జరిగినటువంటి కార్యక్రమం సఫలీకృతమయ్యి వారి యొక్క సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ నాన్నగారు సుబ్రహ్మణ్యం గారి కార్యక్రమం ఇది. ఆ కార్యక్రమంతో పాటు వారికి విధి విధానంగా పిండ ప్రదానాల కార్యక్రమాలు చేస్తూ గోదాన దర్శనాలు కార్యక్రమం చేసి వాళ్ళ తండ్రి గారు తాతగారు ముత్తాతగారుల యొక్క అంశతో ఉండేటువంటి ఈ మనవలకి ఈ కొడుకులకి సంపూర్ణమైనటువంటి వాళ్ళ కుటుంబానికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనం ఎల్లవేళలా వీళ్ళకి ఉంటుంది అని చెప్పి కాకి నిదర్శనం అనేటువంటిది విధి విధానంగా అందరూ కూడా ఈ వేదోక్తంలో ఉండినటువంటి మహత్తరమైనటువంటి ప్రక్రియ ఈ యొక్క షోడశ కర్మల్లో ఈ కాకి ముట్టుకోవడం అనేటువంటిది చాలా విశేషమైంది. కాబట్టి ఈ యొక్క మహత్తరమైనటువంటి శక్తి వారికి వారి కుటుంబానికి కలిగి వారి యొక్క నాన్నగారి ఆశీర్వచనంతో వారి కుటుంబం దినదినాభివృద్ధి చెందుతుంది. అసంశయ సంశయం.
సనాతన ధర్మంలో ఉన్నటువంటి కట్టుబాట్లు, సాంప్రదాయాలు, ఆచారాలకు ప్రతీకలు ఈ అపూర్వ ఘట్టనం నిదర్శనం అండి. నిజంగా ఇలాంటి అపూర్వ ఘట్టాన్ని మీ అందరికీ చూపించేటువంటి ప్రయత్నం నేను చేశాను అనుకుంటున్నాను. ఏదైతే కాకి రూపంలో వచ్చినటువంటి కోమిరెడ్డి సుబ్రహ్మణ్యం గారి ఆత్మకు శాంతి చేకూరాలని మన సబ్స్క్రైబర్ తరపున, మన వ్యూయర్స్ తరపున కూడా నేను కోరుకుంటూ ఇదండి వాళ్ళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.